శ్రీ నంబులాద్రి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు పెద్దపల్లి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సుల్తానాబాద్ మండలం దేవునిపల్లి గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ నంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి రథోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్వామివారిని రథంలో పురవీధుల్లో భక్తులు ఊరేగించగా స్వామివారిని దర్శించుకుని భక్తులు పునీతులైనారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం స్వామివారిని దర్శించుకునేందుకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో ఆలయ ప్రాంగణానికి చేరుకున్నారు. స్వామివారిని రథంలో నిమ్మనపల్లి పురవీధుల్లో ఊరేగించగా భక్తులు స్వామివారిని దర్శించుకొని పునీతులైనారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన శ్రీ నంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు.
శ్రీ లక్ష్మీ ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యో నమామ్యహం. లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి వారి యొక్క సప్తాహ్నిక శ్రీ విష్ణు పాత్మిక కపింజలి సంహితోక్త ప్రకారంగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు రథోత్సవం అత్యంత వైభవంగా జరిగింది, జరుగుతుంది. మరియు రథ రథ హోమం, రథ బలిహరణం చేసి పరిపూర్ణమైన అశేషమైనటువంటి జనసంఖ్య మొక్కిన వరమిచ్చేటువంటి కొంగు బంగారమైనటువంటి లక్ష్మీ నంబులాద్రి స్వామిని సేవించుకొని తరిస్తున్నారు. రథస్థ కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. రథము పైన ఉండేటువంటి కేశవుని కనుక దర్శించుకుంటే మరల జన్మ అంటూ ఉండదు అని చెప్పి పెద్దలు అంటుంటారు. అలాగే కేశవుడు అంటే లక్ష్మీ నారసింహుడు రథస్థం రథం మీదకి వెళ్ళగానే అశేషమైనటువంటి ప్రజానీకం తండోపతండాలుగా ఆ స్వామిని సేవించుకొని మూలవరుడైనటువంటి లక్ష్మీ నృసింహస్వామిని సేవించుకోవడానికి వస్తున్నారు. కావున ఆ ఈ యొక్క క్షేత్రంలో ఎవరే కానీ ముడుపులు కట్టుకున్నా మరి దివ్యక్షేత్రమైనటువంటిది భగవద్ రామానుజ క్షేత్రం. ఇక్కడ కూరేశులు, ఆండాళ్, పండితులు ఆడవాళ్ళు కూడా వేంచేసి ఉన్నారు. ఈ పవిత్ర క్షేత్రంలో సకల ములైనటువంటి కోరికలను ఈడేర్చే స్వామి అర్చారూపంలో వెలిసినటువంటి స్వామిని సేవించుకొని తరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.